లావణ్య, రా వెళ్దాం.
ఆ రోజు నీ చంప పగలగొట్టినా నీకింకా బుద్ధి రాలేదు. మా ఊరు వెతుక్కుంటూ వచ్చి నన్ను తీసుకుపోవాలని చూస్తావా? పో పో ఇక్కడి నుంచి.
అమ్మో అమ్మా, ఎంత గట్టిగా దోచిందనమాట ఆ పిల్ల. అయ్యో బాబు బాబు, మీరు నన్ను అక్కడి నుంచి కిందకి దోచారు, నా నడు విరిగిపోయింది. ఇంకా మీ కథ వింటున్నా వల్ల కాదు. బతికుంటే రిక్షా వాళ్ళతో పేకాడుకుంటూ గడపచ్చు. అమ్మా బాబు, తర్వాత ఏమైందండి అయ్యా?
ఆ క్షణాన నా మనసు విరిగిపోయింది అప్పలస్వామి. ఆడదంటే ఆదిశక్తి కాదు, ఆటం బాంబని తెలుసుకున్నాను. చెడిపోయిన ప్రతి మగాడి వెనక ఓ ఆడదాని అదృశ్య హస్తం ఉంటుందన్న నిర్ణయానికి చేరుకున్నాను. ఆ తర్వాత ఈ ఊళ్ళో ఉండబుద్ధి కాలేదు. ఇంగ్లాండ్ వెళ్ళిపోయాను. ఈ మధ్యనే ఆరు నెలల క్రితమే తిరిగి ఈ ఊరొచ్చాను.
మరి ఆ పిల్ల ఏమైందయ్యా ఇప్పుడు?
తనకే ఆ సుబ్బారావు గారిని పెళ్లి చేసుకుని ఎక్కడో పిల్లా పాపలతో సుఖంగా ఉండే ఉంటుంది.
ఇదిగో కూలి, పైన సామాన్లు దించు.
ఆరు వేల ఒకటి, ఆరు వేల రెండు, ఆరు వేల మూడు, ఆరు వేల నాలుగు, ఆరు వేల ఐదు.
దుర్గా, ఏంటైతే కాలుతో గొయ్యి తవ్వేస్తాను?
బెజవాడలో బెల్లం బుజ్జమ్మ తులసి కోట చుట్టూ పదివేల ప్రదక్షిణాలు చేసి రికార్డు స్థాపించిందంట. నేను పదకొండు వేల ప్రదక్షిణాలు చేసి కొత్త రికార్డు నెలకొల్పబోతున్నాను. అందుకే రాత్రి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాను.
నీ నెలకొల్పటాన్ని నల్లులు గుట్ట నడిచి నడిచి ఎంత గొయ్యి తవ్వేవో చూడు.
ఆరు వేల నలభై
అవును, నా జేబులో డబ్బులు ఉండాలి, ఏమైనాయి?
నేనే తీసా. నలభై ఒకటి,
నువ్వు తీసావా? నేను అక్కడ చచ్చి చెడి కింద మీద పడి డబ్బు సంపాదించి తెస్తంటే విచ్చలు విడిగా ఖర్చు చేసేయడం అలవాటైపోయిందా నీకు?
నలభై రెండు, నావి ఆరు వేల నలభై మూడు, మా ఆయనవి మూడు, ఆరు వేల నలభై ఆరు.
అగా అగా అక్కడ ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నావే నువ్వు.
ఏమిటి ఊరుకునే కొద్దీ నోరు లేస్తోంది? ఒకసారి లోపలికి రా.
ఎందుకు
ఏం లేదు, నీతో చిన్న పనుంది, రా చెప్తా.
అది
అమ్మ తులసమ్మ, మిగతా ఐదు వేలు వచ్చి తిరుగుతానమ్మా. పద పద.
నువ్వు తిరుగు అడుగుతు. నిజమేలే, ఇంటి ఖర్చులు ఉంటాయి కదా. నా డబ్బు నీది కాదా, నువ్వు తీసుకోకూడదా? అయినా మొక్క మామూలుగా చెప్పొచ్చు కదే, ఇంత టోషరెడ్డి చెప్పాలా? జేబులో పైసా లేదు, అర్జెంటుగా సంపాదించుకోవాలా. రే నూట పదకొండు
రండి రండయ్యా, త్వరగా పరిగెత్తండి. ఈ స్కిల్ గేమ్ రన్నింగ్ రేస్ లో తమరు గెలవాలా?
అయ్యా, గెలుపు తమదే.
ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir. బాబు మేమే ఓడిపోనాం బాబు, పన్నెండు డబ్బులు ఈగో బాబు. బేగ డబ్బులు చెడిపోండి. ఇగో బాబు. వస్తాం బాబు, దయించండి బాబు. వస్తాం బాబు, దయించండి బాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను ఒక నిరుద్యోగిని. ఇవాళ పేపర్లో ఉద్యోగాల గురించి పడిందట. మీరేం అనుకోకపోతే పేపర్ ఒకసారి ఇస్తారా?
అలాగే.
చాలా thanks. Hindu paper ఉంటే ఇవ్వండి, బరువు ఎక్కువ కదా. Thanks అండి, thanks అండి.
ఇదిగోనండి, మీరు ఇచ్చిన పేపర్లు అరవై రెండు రూపాయలు తూగాయి. ఇందా డబ్బు.
చాలా కష్టపడి సంపాదించిన డబ్బు ఒక్క పైసా కూడా వృధా అవటం నాకు ఇష్టం లేదు.
కొండంత ఆస్తి పెట్టుకుని వీధులమ్మడి తిరగటం ఏంటండి కర్మ?
నీకు అర్థం కాదులే, నేను చాలా ప్రాక్టికల్ మనిషిని.
ఏమండి?
ఏమిటే?
అటు చూడండి, ఆ పిల్ల లావణ్యలాగా లేదు?
లాగా ఉంటావే నీ మొహం లావణ్యే.
ఏమమ్మా ఇనప గజ్జల తల్లి, నువ్వేమో హాయిగా దర్జాగా ఇలా బతికేస్తున్నావు. నీ ప్రేమలో పడి ఉక్కిరి బిక్కిరైపోయిన మా తమ్ముడేమో అక్కడ మనసు విరిగి మతి చెడి దిక్కుమాలిన బతుకు బతుకుతున్నాడు. మా వాడితో ప్రేమ నటించి ఇంత మోసం చేస్తావా నువ్వు? నువ్వు మనిషివేనా అసలు? ఆడపడుకు పుట్టావు దేనికి? అడ్డంగా పెరగడానికా?
వదిన గారు,
నన్ను అలా పిలవకు. చేసిందంతా చేసి ఇప్పుడు వదినగారు అంటూ అభిమానం వలకబోస్తుందమ్మా నంగ నాకు దొంగ బుర్ర.
నేను ఇప్పుడే హోటల్లో రూమ్ తీసుకున్నాను. మనం ఆ గదిలో కూర్చుని మాట్లాడుకుందాం రండి.
మేరాం, మాకేం అవసరం?
అదే మాట సుభద్ర, ఆవిడ రూమ్ లో కూర్చుని చక్కగా భోజనం చేస్తూ ఆవిడ చెప్పేదేదో విందాం. మన భోజనాల బిల్లు కూడా ఆవిడ రూమ్ అకౌంట్ లోకి వచ్చేస్తుంది. పదండి పదండి.
అయ్యో, అలా జరిగిందమ్మా. ఈ నిజం తెలియక మేము నిన్ను గురించి ఎంత చెడుగా అనుకున్నామో తెలుసా?
ఆ తర్వాత జరిగిన విషయం ఇది అని రామారావు గారికి తెలియజేయడానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను వదిన గారు. ఆయన ఇంగ్లాండ్ వెళ్లారని తెలిసిందే. నేను ఎంత ప్రయత్నించినా అక్కడే ఆయన అడ్రస్ తెలుసుకోలేకపోయాను. మొన్ననే ఆయన ఎవరో ఇక్కడ వైజాగ్లో చూశామని చెబితే కేవలం ఆయన కలుసుకోవడం కోసమే మా చెల్లెల్ని వెంట పెట్టుకుని వచ్చాను. అదృష్టవశాత్తు ఇక్కడ మీరు కలిశారు.